Doctor BR Ambedkar, doctor BR Ambedkar.
Degaramudi Bapatla jilla మార్టూరు మండలం డేగరమూడి అనే గ్రామంలో ఈ స్థలం అనేది గ్రామకంఠానికి సంబంధించింది. సర్వే నెంబరు 162. ఇది సుమారు 2 సెంటు స్థలం. ఈ స్థలంలో అంబేద్కర్ విగ్రహం నిర్మాణం చేయాలని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిది. ఇక్కడ ఈ గ్రామస్తులందరూ కూడా ఎటువంటి వివాదాలు లేవు. ఇది తీర్మానం కాపీ. ఇది ఈ తీర్మానం కాపీని సర్పంచ్ గారు తీర్మానం చేసి గ్రామ సర్పంచ్ గారు ఈ తీర్మానం కాపీ చేశారు. దీని మీద ఇక్కడ ఒక ఆఫ్ స్టాట్ పెట్టారు. ఆఫ్ స్టాట్ని రాజకీయ కారణాలతోటి కేవలం అంటే వీళ్ళు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేసి ఆఫ్ స్టాట్ని పంచాయతీ సెక్రటరీ ఈ అధికార కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఈ ఆఫ్ స్టాట్యూని పంచాయతీ సెక్రటరీ తీసుకుని వెళ్ళిపోయాడు. తీర్మానం లేదని, పంచాయతీ అనుమతి లేదని తీసుకెళ్ళాడు. మరలా వీళ్ళు అంబేద్కర్ చిత్రపటం పెడితే మరలా అంబేద్కర్ చిత్రపటాన్ని కూడా పంచాయతీ సెక్రటరీ తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని అమ్మ ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
కుమారి. కుమారి.
ఇంటి పేరు
జ్యోతి.
జ్యోతి కుమారి అనే మహిళ, చాలామంది మహిళలు అడ్డుకున్నారు. వాళ్ళు నెట్టేసి మీ దమ్ము ధైర్యం ఉంటే ఈ విగ్రహాన్ని మీరు ఇక్కడ పెట్టుకొని మీ చేతనేది అని చెప్పి అతను బెదిరించి, అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి పంచాయతీ సెక్రటరీ లాగా కాకుండా ఒక ఫ్యాక్షనిస్ట్ లాగా ఇక్కడ బిహేవ్ చేశాడు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పంచాయతీ తీర్మానం జరిగితే అడ్డుకోవాల్సిన అవసరం లేదు. గ్రామంలో అనేక రహదారి మీద సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, రహదారి మీద ఎటువంటి రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టొద్దు అని. కానీ ఈరోజు జిల్లా ఒంగోలులో కూడా అనేక మంది మాజీ మంత్రి రోసి విగ్రహాలు కానీ ఎన్టీ రామారావు అందరి విగ్రహాలు కూడా, దామచర్ల ఆంజనేయుల విగ్రహం కూడా పెట్టుకుంటున్నారు. కానీ అప్పుడే కనపడిన రూల్స్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విషయంలోనే ఈ పంచాయతీ సెక్రటరీ రాజకీయ నాయకులు ఇది చేశారు. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ కూడా పంచాయతీ సర్పంచ్ గారు ఏం పేరు, ఈయన వీరయ్య చౌదరి గారు, వీళ్ళు కూడా సంపూర్ణ మద్దతుతోటి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి తీర్మానం చేశారు. కానీ రాజకీయ కారణాలతోటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుని అడ్డుకున్నారు. అదేవిధంగా మరల ఎట్టయినా ఇక్కడ ఈ కాలనీలో ఈ అంబేద్కర్ విగ్రహ నిర్మాణ ఏర్పాట్లు ఉత్సాహం ఉండడం అని చెప్పి ఒక పోతులూరు అనే కుర్రోడిని, అదేవిధంగా ప్రమోద్ కుమార్ అనే కుర్రోడిని తీసుకెళ్ళి వీళ్ళిద్దరి మీద ఒక తెలుగుదేశం పార్టీకి చెందిన ఫ్లెక్సీని చించేసి ఏదైనా కారణంతో వీళ్ళని తీసుకెళ్ళని చూసి ఊర్లో హనుమంతరావు అనే అతను ఒకరి చేత నాయుడు కులానికి చెందిన అతని చేత ఫ్లెక్సీ అతను తాగిన మైకంలో ఈ తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీ కాకుండా సినిమా యాక్టర్ మహేష్ బాబు ఫ్లెక్సీని చించేసాడు. దాన్ని ఊర్లో ఉన్న ఇతర కులాలైనా కానీ బలిజ, అదే కులం బలిజ, తర్వాత కమ్మ కులం చెందిన పెద్దలు కూడా మందలించారు, అతని మీద కొట్టారు. అతను కూడా తప్పు ఒప్పుకున్నాడు, పోలీస్ స్టేషన్లో కూడా ఒప్పుకున్నారు. కానీ అయినా కానీ మరలా తెలుగుదేశం నాయకులు తమకు అధికారం ఉంది కదా అని, అంటే ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి కూడా మా అనుమతి కావాలి, మా దగ్గర రావాలి, వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు విగ్రహం వేసుకోవడానికి లేదు అని చెప్పి ఆ కారణంతో ఆ మార్టూరు సిఐ శేషగిరి దగ్గరికి వెళ్ళి వీళ్ళని పిలిపించి, ఉదయం పాటు పిలిపించి వీళ్ళిద్దరిని కూడా సిఐ గారు, మార్టూరు సిఐ శేషగిరి కానిస్టేబుల్ ఇలా కాళ్ళ మీద నుంచొని అరికాలు కోటింగ్, తెనాలి ఎట్టయితే దళిత యువకులు కోటింగ్ ఇచ్చారు, అదేవిధంగా అంతకుముందు ఇప్పుడు రఘు ఆయన స్పీకర్ ఉన్నాడు, ఇప్పుడు రఘురామకృష్ణరాజుని అంతకుముందు ఎట్ట కొడితే ఆ గగ్గోలు పెట్టారు కూటమి ప్రభుత్వం, ఒక మనిషిని కొట్టారు స్పీకర్ని కొట్టి, అంతకుముందు అతను ఎమ్మెల్యే, అతను కొట్టారని చెప్పి స్కామ్ కేసులు కొట్టారని చెప్పి గగ్గోలు పెట్టారు. స్పీకర్కే కాదు కాళ్ళు, తర్వాత తెనాలి దళితులు అతనే కాళ్ళు కాదు, అతనే వెంకటేశ్వర స్వామి పాదాలేం కాదు స్పీకర్ రఘురామకృష్ణరాజు వీళ్ళ పాదాలు ఎట్టాగో ఆయన పాదాలు కూడా అటువంటి పాదాలే కాబట్టి పాదాలు ఎవరైనా పాదాలే. కాబట్టి ఈ దళిత యువకులపై దాష్టీకంగా, అంటే పోలీసులకి కొట్టే హక్కు లేదు. మన రాజ్యాంగ నిపుణురాలు మన హోంమంత్రి అని వనిత గారు మన అసెంబ్లీలో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడాడు, నా మీద 17 కేసులు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాడు. వీళ్ళ మీద ఎటువంటి కేసులు కూడా లేవు. కేసులు ఉన్నా కానీ కొట్టే హక్కు, చంపే హక్కు కూడా పోలీసులు లేదు, తిట్టే హక్కు లేదు, ఎక్కడ హక్కు కూడా లేదు. ఎస్సీ యువకులను పోలీస్ స్టేషన్ పిలిపించి ఎస్సీ యువకుల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సిఐని, అదే శేషగిరిని, అదేవిధంగా కానిస్టేబుల్ మీద ఎస్ఎస్టీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ ఎస్సీ కాలనీలో అంబేద్కర్ విగ్రహం దొంగతనంగా తీసుకెళ్ళిన, మాయం చేసిన ఓటు చోరీ ఎట్లా జరిగిందో, అంబేద్కర్ విగ్రహాన్ని మాయం చేసిన, తీసుకెళ్ళిన, దౌర్జన్యంగా తీసుకెళ్ళిన, చట్టవిరుద్ధంగా తీసుకెళ్ళిన పంచాయతీ సెక్రటరీ బొమ్మను పోయిన శ్రీనివాసరావు మీద కూడా SC/ST act victimization at the hands of a public servant section GOMS 95 SC/ST యాక్ట్లో 3 to 7 ప్రకారం కూడా అతని మీద సెక్షన్ 4 నెగ్లెక్ట్ ఆఫ్ డ్యూటీస్ కూడా అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఇక్కడ జిల్లా కలెక్టర్ సందర్శించి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు తక్షణమే జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీన్ని బాపట్ల కలెక్టరేట్ ముందు, అదేవిధంగా ఒంగోలు, ఈ విజయవాడ మొత్తం కూడా అవసరమైతే సెక్రటేరియట్ ముందు కూడా సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇంటినైనా ముట్టడిస్తామని చెప్పి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాట్లో మేమంతా అంబేద్కర్ దయ వల్ల ఎమ్మెల్యేలు ఎంపీలు అని చెప్పుకునే నిపుణులు కానీ రాజ్యాంగ ప్రముఖులు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇక్కడ డేగరమూడి గ్రామంలో జరిగిన అంబేద్కర్ విగ్రహ ఏర్పాట్లో జరిగిన కులతత్వాన్ని పార్టీలకు అతీతంగా అంబేద్కర్ ఏ ఒక్క పార్టీకి సంబంధించినోడు కాదు, ఏ ఒక్క కులానికి సంబంధించినోడు కాబట్టి ఆయన రాజ్యాంగ నిర్మాత కూడా రాజ్యాంగ నిర్మాతని గౌరవించుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగ నిర్మాతకి ఇక్కడ డేగరమూడి జరిగిన అపచారాన్ని, అవమానాన్ని దళితులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎదుర్కోవాలి. వెంటనే ఇక్కడ అంబేద్కర్ విగ్రహం శంకుస్థాపన చేయాలి. అదేవిధంగా దళిత యువకుల మీద దాడి చేసిన, చట్టవిరుద్ధం చేసిన కాకి మార్టూరు సిఐ శేషగిరి మరియు కానిస్టేబుల్ను ఎస్ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సస్పెండ్ చేయాలి మార్టూరు సిఐ శేషగిరిరావును వెంటనే. సస్పెండ్ చేయాలి మార్టూరు సిఐ శేషగిరిరావును వెంటనే. సస్పెండ్ చేయాలి కానిస్టేబుల్ వెంటనే. సస్పెండ్ చేయాలి కానిస్టేబుల్ వెంటనే. సస్పెండ్ చేయాలి డేగరమూడి పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరావును వెంటనే. సస్పెండ్ చేయాలి డేగరమూడి పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరావును వెంటనే. అరెస్ట్ చేయాలి సిఐ శేషగిరిరావును వెంటనే. అరెస్ట్ చేయాలి సిఐ శేషగిరిరావును వెంటనే.